వస్తుంది స్మైల్.
Hi friends,
hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి వీడియో. నా ఫేస్లో మీకు ఏమన్నా డిఫరెన్స్ కనబడుతుందా? కనబడితేనైతే కామెంట్ చేయండి, సరేనా?
హ్యాపీయా? చాలా
చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
ఓకే. కొత్త ఛానల్లో payment వీడియో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి అయితే చూడండి, ఎందుకంటే అది చూస్తే అర్థమవుతుంది అన్నమాట. నా ఫేస్లో డిఫరెంట్ ఎందుకు ఉందా అని అడిగింది కదా, అదేంది ఇట్లా అడుగుతుందని అనుకోవచ్చు కొంతమంది. మనకు YouTube నుండి payment కూడా వచ్చింది కదండి, ఆ ఛానల్లో అయితే చేసామన్నమాట. ఒకసారి అయితే చూడండి. ఆ డబ్బులు పెట్టే ఇంకో ఇవైతే తెచ్చుకున్నామండి.
చెవులు అయితే తీసుకున్నానండి.
బ్యాంకులో ఉన్నాయండి, బ్యాంకులో పెట్టాము. అవసరానికి బ్యాంకులో పెట్టి డబ్బులు తెచ్చుకున్నాము. మరి ఇప్పుడు ఆ payment కట్టేసి అయితే ఇవి తెచ్చుకున్నామన్నమాట. కొంచెం కొంచెం వచ్చిన పేమెంట్కి అయితే ఇవి వచ్చాయండి. ఇవి ఆ డబ్బులు కట్టేసి ఇవి అయితే తెచ్చాము.
జుమ్కీలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇక అందుకని ఇవే తీసుకున్నాను అనమాట. అప్పుడు ఇక చిన్న అవసరానికి అయితే బ్యాంక్లో పెట్టేసుకొని ఇక తెచ్చుకున్నాం అనమాట మనీ. ఇక మామూలుగా పెట్టుకుంటేనైతే నా 15 రోజులు 20 రోజులకి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్, మళ్ళీ కొనుడు అవుతుంది.
ఇక్కడ
అందుకని ఇక ఈ ఒకటైతే తెచ్చుకుంటే ఎట్లా ఉంటాయి కదా, అందుకని తెచ్చుకున్నా. YouTube పేమెంట్తో మీరు చేసిన సపోర్ట్ తోటి చాలా thank you అండి అందరికీ. ఓ వస్తానా, రిచ్ పిలుస్తాను. టీ అయితే పెడుతున్నాను ఇప్పుడు, ఉట్టినే పిలిచింది కానీ ఇగో పాలైతే పోస్తున్నా. అమ్మో
పెద్దోడు, అమ్మ పాలు తాగుతావుగా? పాలు
కొత్త కప్పులు ఓపెనింగ్.
అసలు చెప్పావా కప్పుల గురించి?
రిచ్కి ఓ మర్చిపోయినమ్మా, సారీ ఫ్రెండ్స్. కప్పులు అయితే నేను కుండీ చూపెట్టాను కదా payment వీడియోలో, ఆ కుండీతో పాటు ఈ కప్పులు కూడా తీసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓపెనింగ్ చేస్తున్నాము. మా ఆయన సెలెక్షన్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి. వీటితో పాటు మళ్ళేమో కిచెన్లో వాల్పేపర్ అని చెప్పినాం కదా, ఈ వాల్పేపర్ కూడా తీసుకున్నాను. చూపెట్టాము, నేను ఇవి పోస్తా
మొత్తం అయిపోకు తల్లి, ఓ మొత్తం అయిపోకు, అది జారిపోతుంది మొత్తం, మళ్ళీ చుట్టలేము.
కొంచెమే అయిపోయి. రిచ్ పాలు పోయినమ్మా
సపరేట్ కిచెన్లో అంటించేది కిచెన్ సింబల్ ఉండేటి ఫ్రూట్స్ అట్లాంటివి ఏమన్నా ఇవ్వండి అంటే లేవంట.
వద్దా, గిన్నెని తాగు.
ఇదైతే దొరికింది, ఇంకా అదృష్టం. ఏ మాత్రం కూడా దొరకట్లేదు ఇక్కడ. ఏదో ఒకటి అంటిద్దామని చెప్పేసి అయితే అదైతే పట్టుకొచ్చాము. చాలా రోజులు అవుతుంది కదా గ్యాస్ కూడా తీసుకొని. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది ఇంకెప్పుడు పెడతావు ఇంకెప్పుడు పెడతావు అంటున్నారు.
వెయిట్ చేస్తున్నారు.
ఇంకా ఇవాళ అయితే కుదిరింది అది తేవడానికైతే.
ఇంకో 2 డేస్లో అయితే ఇక పెట్టేస్తా ఫ్రెండ్స్. ఇక అమావాస్య ఉంది కదా, అది అయిపోయినాక పెట్టేస్తా.
ఏని ఒక్కటే అమావాస్య గోల ఏం.
ఎప్పుడు అమావాస్య?
ఇక వదిలేయమ్మా.
4th ఏమో లేవే, వదిలే అన్నాడుగా డాడీ, వదిలేగా.
4 అన్నావు నాకు.
ఇగో ఇది తీసుకో, కప్పు తీసుకో ఇక.
ఇంతేనా?
అంటే వీళ్ళ కొత్త కప్పులు
హాయ్ చెప్పావా అసలు నువ్వు?
Hi friends,
ఇది
రిచమ్మా? ఇక ఆమె అయితే బాగా బిజీ ఇక ఆమె, అసలు మామూలు కాదు.
కమ్ కమ్ ఇట్రా.
ఇవాళ ఏమి ఎగ్జామ్ రాశారు తల్లి?
English maths.
English, maths. మీ ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పు.
Hi hi friends.
Hi friends, Ribbons వేసిన ఇవాళ, రిబ్బన్స్ ఏమో ఊడినాయి, ఊడితే తీసేసిన ఇప్పుడే.
రిచమ్మ ఎగ్జామ్ ఎట్లా రాసినావు?
మంచిగా.
నైట్ ఎట్లా చదువుతాను తెలుసా? పెద్దోడు చెప్తాడు ఏది ముందు చదువుతుంది, ఏ ఎగ్జామ్ ముందు అయితే నైట్.
నా ఫస్ట్ ఏమో ఇంగ్లీషు ఫ్రెండ్స్, అదేమో మ్యాథ్స్ చదువుతాను. అయిపోయింది.
ఏంటి
కప్పు తీసుకో, పాలు కొంచెమే పోసినమ్మా, తాగు.
నాకు వద్దన్నా. చాలా ఆట తాగనే తెలుసు.
అది బతిలాడితే ఎక్కువ చెప్తుంది రిచ్చు. కొత్త కప్పులు ఓపెనింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. పింక్.
కప్పుల మీద కొబ్బరికాయ కొట్టాలి కావచ్చు. ఇప్పుడైతే బజార్కి వెళ్ళొచ్చానండి. ఎగ్స్, పెరుగు, పిల్లలకైతే ఇక ఈవినింగ్ స్నాక్స్, పెరుగు వేడి.
వేడుందేంటి?
మమ్మీ ఏం చేస్తుంది?
అన్నం అవుతుంది, కూర వండితే అయిపోతుంది. కోడిగుడ్లు, పెరుగు. ఎట్లా ఎందులో అయినమ్మా?
ఒక ప్లేట్ చూడు, ఒకటి పెద్ద ప్లేట్ ఒకటే, ఒకటే అక్కడే ఉంటుంది చూడు.
ఒక్కటే పెద్ద ప్లేటా?
ఆ ప్లేట్ ఒకటే వచ్చిందా? ఒకటే వచ్చిందా? స్పూన్ ఒకటే వచ్చిందా? ఇంకొన్నాయి కదా మన ఇంట్లో.
అందుకే నేను ఒకటే ఏమని చెప్పా.
ఏ
అడుగు తీస్తానులే ఇంకా, కానీ ఇంట్లో ఉన్నాయి కదా ఎందుకు.
కోకులు ఉన్నాయి కదమ్మా, ఇంకా ఉన్నాయి ఇంట్లో.
ఏంటో అదైతే
ఏంది అబ్బో కాలుతుంది, ఇంతగానం కాలుతుంది. ఓహో మంచూరియారా? అమ్మో ఇదైతే ఇక కాలుతుంది కదా, అట్లా ఇట్లా కాలదు.
ఇక్కడ ఒక స్పూన్ ఉంది.
కాలుతో తల్లి. ఇంకొక కాడ కూర్చొని తినండి ఇక.
లైట్ వేయలేదమ్మా
పెద్ద లైట్ అయిపోయారు బా.
మరి అప్పటి నుంచి చెప్పవా?
వాటర్ కూడా తెచ్చిపెట్టు.
భలే వాసన వస్తుంది.
భలే వాసన వస్తుందా?
అమ్మ అంటే ఇప్పుడు ఇది ముగ్గురుకా?
మీ ముగ్గురికి ఏంది మండి?
మండియా? మండి మంచూరియా.
ఒక ప్లేట్ వచ్చింది.
మండి మంచూరియా ఏంది? మండి బిర్యానీ తిన్నావా నువ్వు? అన్నిటికీ మండి మండి అని పెడతానవా?
ఇప్పుడు మా ముగ్గురం కలిసి తింటాం కాబట్టి ఇప్పుడు ఏముంది, ముగ్గురు నలుగురు కలిసి తింటే అది మండి అట.
ఆహా, ఇప్పుడు దాన్ని మండి చేసేసినావా నువ్వు?
ఇప్పుడు ఇది మండి అట్లా.
ఏంటి రెండింటితో తింటున్నావా? ఎలా ఉంది?
సూపర్.
సూపర్ సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
నీకు మరి
తినండి మీరు, తినండి మీరు, తినండి ఫస్ట్ అయితే. ఓ రిచ్ ఆపరేషనే చేస్తుంది వాటికైతే. కాలుతుందమ్మా, వేడుంది బాగా. నీకు దగ్గెందుకు వస్తుంది? పెద్దోడు బర్త్డేకి చాక్లెట్లు బాగా తిన్నావా? అదే బాపతి నాకు తెలిసి అయితే. అది అట్లుంటుంది. అందుకే నేను మొత్తుకునేది చాక్లెట్ ఇచ్చుకుంటూ తినకండి, ఎక్కువ తినకండి, భయం. మంచిగా హెల్త్ ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. ఇది కూడా వెజ్ మంచూరియా అండి నేను తెచ్చింది అయితే. ఇంకా ఎక్కువ అయితే ఇక స్పైసీ అయితే ఏం తేలేదన్నమాట. అప్పుడప్పుడు ఇట్లాంటి వెరైటీస్ పెడితే కొంచెం బాగుంటుంది ఇక పిల్లలకి అని చెప్పేసి అయితే పట్టుకొచ్చాను.
బాగుంది.
రావట్లేదు.
రావట్లేదా?
ఇంకా స్పూన్ ఇవే.
ఇంకో స్పూన్ కావాలనా?
తీసుకొని తింటా.
నేను ఇస్తాను.
ఎక్కాలి.
ఏం మాట్లాడరు, సైలెంట్గా తింటారు.
తినేది ముందు నాకు ఎట్లా మాట్లాడతారు చెప్పు ఇంకా.
అవునవును.
నువ్వు ఈ టైంకి ఇట్లా తెస్తే నేను అన్నం కూర వండుకుంటాను మరి ఎట్లా చెప్పు.
సరే అంత కవర్లు వేసి ఇవ్వ పెద్దోడా, అదంతా కవర్లోకి వేయండి అమ్మా, ఇచ్చేసి వస్తుంది ఎందుకు అనవసరంగా.
వెయ్యం మేము వెయ్యను.
మరి మళ్ళీ మాట్లాడాడు ఎందుకు మళ్ళీ పైన?
మరి చెప్పాలా కదా నాకు ముందే.
ఏంది సడన్గా తెస్తే బాగుంటుంది, అట్లా
బో
చెప్పి తెస్తే ఎట్లుంటుంది, బాగోదు.
అదేలే, థ్రిల్లింగ్ ఉండదులే.
ఎట్లుంది మంచూరియా? సరిపోయిందా?
సూపర్ ఉంది, సరిపోయింది కదా.
బాగుంది కదా? తింటారో తినరో అని ఇంకా ఒకటే తెచ్చాను అన్నమాట.
ఫస్ట్ టేస్ట్ చూపించుదామని తెచ్చినావు కదా.
వెజ్ మంచూరియా బాగుంటుంది.
ఇప్పుడే తినుడు ఫ్రెండ్స్ వెజ్ మంచూరియా, అందుకని ఒకసారి అయితే చూపెడదామని ఒకటే పార్సల్ పట్టుకొని వచ్చింది, ముగ్గురం తిన్నాం అనమాట. కూర అయితే వండుతాను ఫ్రెండ్స్, ఎగ్స్ ఉడకబెట్టిన, పెరుగేమో ఇక గిన్నెలో వేసిన.
తీసి అన్నం అయింది. ఇక పిల్లలు 9 అయితే అంది టైం వచ్చేసి. ఇక పిల్లలు అయితే పడుకుంటారు. కూర అయినాక అయితే ఎగ్స్ పొట్టు తీసి అన్నం తినేస్తాం. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. Bye friends.